Hi all, welcome back to my channel and welcome back to one more vlog. And this is Tirupati vlog. మేమైతే తిరుపతి వెళ్ళాము. సో మేము మార్నింగ్ అరౌండ్ ఒక 5:30-6 ఆ టైంకి రీచ్ అయిపోయాము. సో మేము రీచ్ అవ్వగానే ఫస్ట్ చేసిన పని అయితే స్పెషల్ ఎక్స్ట్రా దర్శనం కోసం టోకెన్స్ వేయించుకోవడానికి వెళ్ళాము. మనకి ఎన్ని దర్శనాలు ఉన్నా ఇంకొక దర్శనం కావాలనిపిస్తుంది కదా. సో మేము కూడా అలాగే టోకెన్ అయితే వేయించుకుని మేమైతే మాకు ఒక పెంట్ హౌస్ అరేంజ్ అయింది. సో అక్కడికి వెళ్ళిపోయాము ఫ్రెష్ అవ్వడానికి, రెడీ అవ్వడానికి. సో అక్కడ కింద తిరుపతిలోనే మేము టెంపుల్స్ చూద్దాము అనుకున్నాము. So this is day 1. మేము కింద టెంపుల్స్ అన్నీ చూసాము. అప్పలాయగుంట, శ్రీనివాస్ మంగాపురం, మంగాపట్నం అండ్ ఇంకా గోవిందరాజ్ టెంపుల్కి వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ మా ప్లాన్లో చంద్రగిరి కోట ఇంకా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. బట్ మాకు టైం కుదరక అవన్నీ అవ్వలేదు. మార్నింగ్ అయితే మేము అప్పలాయగుంట స్టార్ట్ అయ్యాము. ఫస్ట్లీ బ్రేక్ఫాస్ట్ చేసేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. అండ్ ఆ వెళ్ళే దారి అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు ఎంత బాగుందో వే అంతా కూడా చాలా నచ్చింది నాకైతే. అండ్ మా దర్శనాలు అయితే చాలా బాగా జరిగాయి అన్ని టెంపుల్స్లో కూడా. నేను అన్ని టెంపుల్స్లో షూట్ చేయలేకపోయాను because చాలా సన్నీగా ఉంది తిరుపతిలో.
చాలా ఎండగా ఉండటం వల్ల ఆల్మోస్ట్ ఆల్ ఎనర్జీ డౌన్ అయిపోయిందనమాట. అండ్ నా ఎనర్జీ ఎప్పుడు హై అయిందంటే కొండెక్కుతున్నాం అన్న టైంకి హై అయింది. సో మేము ఈవినింగ్ కల్లా కొండెక్కాలి అనుకున్నాము. ఎగ్జాక్ట్లీ సన్సెట్ టైంకి అయితే మేము స్టార్ట్ అయిపోయాము tirumalaకి. మేము నడిచి వెళ్దాం అనుకున్నాము, బట్ అది ప్లాన్ కొంచెం ఫ్లాప్ అయ్యి నడిచి వెళ్ళలేకపోయాము. అండ్ మేము ఒక 14-15 మెంబర్స్ వెళ్ళాము. And most of us are senior citizens అనమాట. ఎక్కువ పెద్దవాళ్ళు ఉన్నారు మా దాంట్లో. అండ్ ఇక్కడ చెకింగ్ దగ్గర ఆపుతారు కదా, అక్కడ మేము చెకింగ్ దగ్గర ఆగి కొన్ని పిక్చర్స్ తీసుకుని స్టార్ట్ అయ్యాము. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే చాలామందికి తెలుసు అండ్ చాలామందికి తెలీదు, చెకింగ్ చేసినప్పుడు ప్లాస్టిక్ ఐటమ్స్ ఏమి కూడా కొండ మీదకి అలౌ చేయరు. ఇది కోవిడ్ టైంలో స్టార్ట్ చేశారు. ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కానీ ఏమీ అలౌ చేయరు. మనం ఏదైనా మెటల్, స్టీల్ బాటిల్స్ ఇవి పట్టుకెళ్దాం best. And this a good thing. Plastic items ఏవి అలౌ చేయకపోవడం అనేది చాలా మంచి థింగ్ అనమాట. అండ్ పొల్యూట్ చేయకుండా ఉంటారు tirumalaని. అండ్ నాకైతే ఈ సన్సెట్ వ్యూ ఎంత నచ్చిందో. మేము ఆల్మోస్ట్ ఎప్పుడు తిరుపతి వెళ్ళినా మార్నింగే సన్రైజ్ టైంకే tirumala వెళ్ళిపోతాము, కొండెక్కేస్తాము. But this the first time అనుకుంటా మేము సన్సెట్ టైంలో కొండెక్కటం. అండ్ వ్యూస్ అయితే చాలా బాగున్నాయి సన్సెట్ టైంలో. ఆ కొండలు, ఆ రోడ్డు, అసలు ఆ ఘాట్స్ ఎంత బాగున్నాయో నాకైతే చాలా నచ్చింది. అండ్ నా ఫేవరెట్ ప్లేస్ అయితే tirumala. ఎవరైనా నీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి అని అడిగితే నేనైతే tirumalaనే చెప్తాను. It's a heavenly place, నిజంగా హెవెనే అది. మన భూమి మీద ఉన్న హెవెనే నిజంగా. అందుకే కలియుగ వైకుంఠం అంటాం కదా, నిజంగా వైకుంఠమే అది. ఎంత బాగుంటుందో, ఎంత పీస్ఫుల్గా ఉంటుందో కదా. నాకైతే చాలా ఇష్టము. నేను మా మమ్మీ ఎప్పుడు తిరుపతిలో ఉండిపోదాం ఉండిపోదాం అని ప్లాన్ చేసుకుంటూ ఉంటాము. అండ్ చాలా పీస్ఫుల్గా కొండ మీద ఉన్నంతసేపు ఏమీ గుర్తు రాకుండా ఆ గోవిందుడే మాత్రమే గుర్తొస్తూ ఉంటాడు, ఇంకేమీ ఉండదు. చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదేంటో మీకు ఇలా అనిపిస్తూ ఉంటుందా? కమెంట్ చేయండి. నాకైతే అసలు ఇంకేం ఉండదు, ఆ తిరుపతిలో ఉండిపోవాలి, అక్కడే ఉండిపోవాలి అనిపిస్తుంది అనమాట. సో ఈ వ్యూస్ అయితే చాలా బాగుంటాయి. కొండెక్కుతున్నప్పుడు నాకు భలే వ్యూ అయితే వచ్చిందనమాట. అండ్ ఇలా అయితే మేము నెమ్మదిగా అలా కొండెక్కుతూ వెళ్ళాము.
ఫైనల్లీ మేమైతే tirumala రీచ్ అయిపోయాము. అండ్ మేము రీచ్ అయిన తర్వాత మా డాడీ ఫ్రెండ్ అయితే మాకు ఒక మంచి గెస్ట్ హౌస్ అరేంజ్ చేశారు. ఎవరు సెపరేట్గా లేకుండా అందరం ఒకటే ప్లేస్లో ఉండేలాగా అరేంజ్ చేశారు. And it's a quite beautiful guest house అనే చెప్పచ్చు. చాలా నీట్గా ప్లెజెంట్గా ఉంది. అండ్ మేము ఎప్పుడు కూడా ప్రీ బుకింగ్ చేసుకుంటూ ఉంటాము. 3 మంత్స్ ముందే రూమ్స్ కానీ, దర్శనం కానీ, విఐపి దర్శనం ఆర్ ఎల్స్ సేవ ఏదైనా కూడా మేము ప్రీ బుకింగ్ చేసుకుని ప్రీ ప్లాన్డ్గా వెళ్తూ ఉంటాము. Yearly once, mostly once twice ఖచ్చితంగా తిరుపతి వెళ్తాము. అండ్ తర్వాత మేము కొంచెం ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేయడానికని బయటకు వెళ్ళామన్నమాట. గోల్డెన్ బాలాజీకి వెళ్ళాము. అదేంటో మేము ఎప్పుడు తిరుపతి వెళ్ళినా ఒక్కసారైనా సరే ఇక్కడికి వెళ్తూ ఉంటాము. ఫుడ్ చాలా బాగుంటుంది. And next day morning early morning మాకు ఒక దర్శనం ఉంది. సో మేమందరూ రెడీ అయ్యి దర్శనానికి వెళ్ళొచ్చామన్నమాట. అండ్ మార్నింగ్ అయిన తర్వాత మా పిన్ని వాళ్ళు అనుకోకుండా tirumala వచ్చారు వాళ్ళు కూడా. సో వాళ్ళు కళ్యాణానికి వెళ్తూ వెళ్తూ మా రూమ్ దగ్గరికి వచ్చారనమాట. సో వాళ్ళు మేము అందరం కలిసి వెంగమాంబకి బ్రేక్ఫాస్ట్కి అయితే వెళ్ళాము. వెంగమాంబ అసలు భోజనం ఎంత బాగుంటుందో మీరు ఎవరైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా వెళ్ళి ట్రై చేయాలి. tirumala అంటే శ్రీవారి దర్శనం, వెంగమాంబ భోజనం అని నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే ఇక్కడ మంచి భోజనం మనకి పెడతారనమాట. అన్నప్రసాదం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కంపల్సరీ మేమైతే ఇక్కడ భోజనం చేస్తాము tirumala వెళ్తే. అండ్ ఇక్కడ ఒకేసారి 10,000 మందికి భోజనం పెడతారంట. అంటే రోజుకి ఎన్ని వేల మందికి భోజనం పెడతారో చెప్పలేము. అండ్ ఇది నిజంగా గ్రేట్ థింగ్ కదా, అంతమందికి భోజనం పెట్టడం ఫ్రీగా అంటే it's really great thing. Hats off అది డోనర్స్కి వాళ్ళకి కూడా. అండ్ తర్వాత మేమైతే హనుమాన్ టెంపుల్ ఉంటుంది కదా, బేడి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి దీపాలు పెట్టుకుందామని మేమంతా స్టార్ట్ అయ్యాము. సో అక్కడికి వెళ్ళి దీపాలు పెట్టుకొని టెంపుల్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాము. అండ్ మధ్యలో మేమైతే లాటరీ వేసాము. ఇక్కడ లాటరీ టికెట్స్ వేస్తారు, దర్శనం సేవ టికెట్స్ అవి లాటరీలో వేస్తే లాటరీ తగిలితే వాళ్ళ దర్శనం వస్తుంది అనమాట, సేవ ఇవన్నీ కూడా. అండ్ లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు అర్చన టికెట్ అయితే నాకు లాటరీలో తగిలింది. And Archana, I feel so blessed. ఇదైతే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అర్చన టికెట్లో ఏంటంటే 45 మినిట్స్ దేవుడి దగ్గర కూర్చొని దర్శనం చేసుకోవచ్చు అనమాట. And it's a very very beautiful experience అనమాట నాకైతే. ఇప్పటికీ నేను మర్చిపోలేను ఆ ఎక్స్పీరియన్స్ని. సో మేము ఇలా అయితే టెంపుల్ దగ్గరికి వెళ్ళి, హనుమాన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని టెంపుల్ సరౌండింగ్స్లో కాసేపు కూర్చుని అండ్ ఈవినింగ్ మాకు ఇంకొక దర్శనం ఉంది. సో ఈవినింగ్ మేము మళ్ళీ ఇంకో దర్శనానికి వెళ్ళాలి. సో ఇవన్నీ ఫినిష్ చేసుకుని మేమైతే రూమ్కి వెళ్ళి ఈవినింగ్ దర్శనానికి రెడీ అయ్యాము. అండ్ ప్రతిసారి మేము వెళ్ళినప్పుడు చాలా దర్శనాలు చేసుకుంటాము, టచ్ వుడ్ హోప్ఫుల్లీ. అండ్ చాలా బాగా జరిగినాయి మాకు ఈసారి కూడా దర్శనాలు అయితే. మేము ఆల్మోస్ట్ ఆల్ 3 డేస్ ఉంటాము తిరుపతిలో. అండ్ 3 డేస్ కూడా మేము ఏదో ఒక దర్శనం చేసుకుంటూనే ఉంటాము, అసలు ఖాళీయే ఉండదు మాకు. ఈసారి చెప్పాలంటే చాలా తక్కువ చేసుకున్నాము. అండ్ మా దర్శనం అంతా అయిపోయింది, చాలా బాగా జరిగింది. మేమైతే షాపింగ్కి వెళ్ళాము. దర్శనం అయిపోయిన తర్వాత లడ్డూస్ తీసుకుని షాపింగ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. పెద్దవాళ్ళందరినీ రూమ్కి పంపించేసి పిల్లలు మాత్రం షాపింగ్కి వెళ్ళాము. అండ్ లిటరలీ మేము ఒక 1 o'clock వరకు బయటే ఉన్నాము. అండ్ ఎంత బాగుందంటే నైట్ వ్యూ, అసలు ఫుల్ ఫాగ్ అనమాట. నైట్ అయితే సూపర్ చలి అయితే వేసింది. మేము ఆల్మోస్ట్ ఆల్ 1-2 o'clock వరకు బయట tirumala మాడవీధుల్లో అక్కడక్కడే తిరిగాము. సో ఈ షాపింగ్ ప్లేస్ ఇదంతా కూడా అసలు ఎంత ఫాగీగా అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మా మమ్మీ వాళ్ళకి కళ్యాణం ఉంది. సో వాళ్ళు కళ్యాణానికి వెళ్ళారు. అండ్ మార్నింగ్ చాలా సూపర్ ఎండ్ ఉంది. నేనైతే ఇక్కడ పనుండి బయటకు వెళ్ళాను. ఆల్మోస్ట్ వాళ్ళు కొండంతా ఫుట్వేర్ లేకుండానే నడిచాను. అండ్ సో అప్పుడైతే లిటరల్లీ నేను రన్నింగ్ చేశాను అనమాట. ఎంత కాళ్ళు కాలిపోయాయి, చాలా చాలా సన్నీగా ఉంది మార్నింగ్స్ అయితే. ఈవినింగ్ ఎంత ఫాగీగా ఎంత చల్లగా ఉందో, మార్నింగ్ అయితే సూపర్ ఎండ్ ఉంది. చాలా కాలిపోయినాయి అనమాట నాకు కాళ్ళు అయితే. రన్నింగ్ చేసుకుంటూ రూమ్కి వెళ్ళిపోయాము. అండ్ ఈవినింగ్ మేము రిటర్న్ అయిపోతున్నాం అనమాట. 3 డేస్ అయిపోయింది. మా దర్శనాలు అన్నీ చాలా బాగా జరిగాయి. అండ్ మేమైతే ఈవినింగ్ కొండ దిగి we are back to home, return అయిపోతున్నాం అనమాట. సో కొండ దిగిపోతున్నప్పుడు కొంచెం బాధగా ఏదో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనం అక్కడ ఉన్నంతసేపు కూడా we surrender ourselves to God కదా. అండ్ నేనైతే మొత్తం I surrender అయిపోతాను. ఒకటే నాకేమనిపిస్తుంది అంటే, మనం ఎవరైనా సరే, మనం ఎంత ఎక్స్పీరియన్స్డ్ అయినా సరే, what ever we are, మనం ఎంతటి వాళ్ళమైనా సరే, we are nothing in front of that God అనిపిస్తుంది. వెంకటేశ్వర స్వామి ముందు we are nothing. ఆయన లేకపోతే we are nothing అంతే. ఎంతటి వాళ్ళైనా సరే మనం ఆయన పాదాల దగ్గర ఉండాల్సిందే. This is rule అనమాట. ఇంకా రూలా ఏదా ఏమనుకుంటే అది.
We have to surrender ourselves to almighty అని నేను ఫీల్ అవుతాను. And I do surrender because ఆయన లేకపోతే మనం లేము, ఇదే నేను ఫీల్ అవుతాను. అండ్ ఇన్ his presence మనం ఏదైనా చేయగలం. Once we bow our head to almighty, he takes stand for us అని నేను ఫీల్ అవుతాను. అండ్ చాలా హ్యాపీ, నాకు చాలా దర్శనం బాగా జరిగింది. అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. మాటలు రావు, బట్ కొండ దిగొచ్చేసినప్పుడు మాత్రం కొంచెం బెంగగా ఉంటుంది, ఏంటో మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలా, ఇక్కడే ఉండిపోవచ్చు కదా అన్నట్టు అనిపిస్తుంది. ఇందాక చెప్పినట్టు నేను మా మమ్మీ ఎప్పుడైనా తిరుపతి వెళ్ళిపోదాం, ఉండిపోదాం అని ప్లాన్ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా ఆయన దగ్గర ఉంటే మనకి ఏం గుర్తురాదు. వెంకటేశ్వర స్వామి దగ్గర మనం ఏదైనా చెప్పుకోవచ్చు. Though he listens or not, ఆయన మనకి మనం చెప్పేది విన్నా వినకపోయినా, తిరిగి రెస్పాన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా, one day he's going to show us the result అని అన్నీ చెప్పుకోవచ్చు, ఏదన్నా చెప్పుకోవచ్చు అని ఫీల్ అవుతామన్నమాట. అండ్ ఒక ఎమోషనల్ రిలేషన్ అయితే వెంకటేశ్వర స్వామితోనే క్రియేట్ అవుతుంది ఎవరికైనా. Do you accept? ఇది చెప్పండి. అండ్ తర్వాత మేము ఇంటికి వచ్చేసాము. సో ఇంటికి వచ్చిన తర్వాత మేము ఇలా పూజ చేసుకుని ప్రసాదం అన్నీ పెట్టుకొని నైవేద్యం పెట్టి మేము తెచ్చిన షాపింగ్ చేసినవి ప్రసాదాలు ఇవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి ప్రసాదాలు అన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తాము. అండ్ ఇలా అయితే చాలా హ్యాపీగా, చాలా సాఫ్ట్గా, నీట్గా మా దర్శనం అన్నీ కంప్లీట్ అయ్యి మా తిరుపతి జర్నీ అయితే ఫినిష్ అయింది. ఓం నమో వెంకటేశాయ. పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye, will meet you in the next vlog.